ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం వినుకొండ నియోజకవర్గ బొల్లాపల్లి మండలం రేమిడిచెర్ల గ్రామ పంచాయతీ చెంచు కాలనీలో లబ్ధిదారులకి ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేసిన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. లబ్ధిదారులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారని జీవీ ఆంజనేయులు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నిశంకర శ్రీనివాసరావు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
పెంచి ఇవ్వడం జరుగుతుంది మీకు. మీలో అలాగే శ్రీ
ఓకే,
బొజ్జ తిరుపతమ్మ. అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
నమస్కారం. ఏరా అన్యాయం ఇది దొంగ. ఏమ్మా ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు కానీ పెన్షన్ ఎంత ఇస్తున్నారు? ఆ అంతకుముందు జగన్ ఉన్నప్పుడు ఎంత వచ్చాయి? ఇప్పుడు పెరిగిందా లేదా?
సభ్యులు జీవి ఆంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం. రేమిడిచర్ల తరపున మన ప్రియతమ నాయకులు.
ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు ప్రజలకు మనం మెరుగైన సేవలు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి గత ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసి సంవత్సర సంవత్సరానికి రెండు వందల యాభై ఎనిమిది పెన్షన్ పెంచింది. ఏ ఎగ్జామ్న వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఐదేళ్ళు టైం ఉందిగా మాకు అని చెప్పి ఐదేళ్లలో అంచెలంచెలుగా రెండు వందల యాభై చొప్పున వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు సమయం పట్టిందండి జగన్మోహన్ రెడ్డి గారికి. దాంతో పాటు ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలంటే అప్పులు తీసుకురావాలా, ఎంప్లాయీ జీతాలు ఇవ్వాలంటే అప్పులు తీసుకురావాలా. ఇట్లా ఈ విధంగా అప్పు అయినా నిప్పండి సారా అన్నట్టు, అదేనా అప్పు చేసి పప్పు కూడా అన్నట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అప్పు చేసి పప్పు కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఏమాత్రం మెరుగుపరచలేదు. ప్రజల యొక్క తలసరి ఆదాయం పెంచలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. అప్పులు చేసి రాష్ట్రాన్ని ముంచేశాడు. ఒక పక్క అవినీతితో దోచుకున్నాడు ఆయన, అందరికీ తెలిసిందే. బ్రాంది విస్కీల్లో కానీ ఇసుకలో కానీ అన్నింటిలో దోచుకున్నాడు మహానుభావుడు. వైసీపీ ప్రభుత్వం అంటే ఇక్కడ ఎమ్మెల్యే బొల్లాపురం నాయుడు పాస్ పుస్తకాలు డబ్బులు వసూలు చేయించినట్టు వేలకు వేలు పాస్ పుస్తకాల మీద డబ్బులు వసూలు చేశారు. లక్ష కోట్ల రూపాయలు వసూలు చేసి మరి కొడుకును పంపించి ఎంఆర్ఓ చేతులు ఎంఆర్ఓ దగ్గర నుండి ఎంఆర్ఓ చేత కొంతమంది అధికారుల చేత డబ్బులు వసూలు చేసి ఆ డబ్బుల్ని కొడుకు ద్వారా తెప్పించుకున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఇది ఎంత అన్యాయం అండి. ఇన్ని పాస్ పుస్తకాల దగ్గర అంటే మనం మనకు ఓట్లేసి మనం గెలిపించినటువంటి రైతుల దగ్గర పాస్ పుస్తకాల డబ్బులు తీసుకోవచ్చా? ఎస్సీ ఎస్టీలు బీసీలు పేదవాళ్ళ దగ్గర పాస్ పుస్తకాల డబ్బులు తీసుకోవచ్చా? ఆ విధంగా ఆనాటి ప్రభుత్వంలో వాళ్ళు దోపిడీ చేశారు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారు. అయినప్పటికీ ఇంత సంక్షేమంలో కూడా చంద్రబాబు గారు ఇచ్చిన మాట కోసం నిలబడ్డారు. ఒకే ఒక మాటతో ఒకే ఒక రోజు ఒక సంతకంతో మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి ప్రతి నెల వెయ్యి రూపాయలు పెన్షన్ నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని నేను కోరుతున్నా. అంతేకాదు, విభిన్న ప్రతిభావంతులకి అంటే వికలాంగులకి మూడు వేల నుండి ఆరు వేలు చేశారు, ఏకదమ్మ డబల్ చేశారు పెన్షన్. గత ప్రభుత్వం ఎప్పుడైనా చూసామండి ఆ విధంగా? అలాగే శాశ్వతంగా అంగవైకల్యం ఉంటే బెడ్ రెస్ట్ అయితే బెడ్ మీద నుండి లే పక్షవాతం కానీ ఏదైనా సీరియస్ గా దీర్ఘకాలిక వ్యాధి ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కూడా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు గారు ఒక రాముడిలాగా, మన పవన్ కళ్యాణ్ గారు ఒక లక్ష్మణ్ లాగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారు. అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమం అందించడం ఆశయంగా పనిచేస్తున్నారు. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం కొండంత అండగా నిలబడ్డారు. అలాగే లోకేష్ గారు మన పాదయాత్ర చేశారు, మనకు మాట ఇచ్చారు, ఇక్కడ వరికపూడిశెల ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు. అలాగే మంచినీళ్ళు ఇంటింటికి ట్యాప్లెస్ మంచినీళ్ళు ఇస్తామన్నారు. ఖచ్చితంగా చేసి తీరుతాం. నాలుగో తారీఖు లోకేష్ గారి దగ్గరికి వెళ్తున్నా, తప్పనిసరిగా వరికపూడి ప్రాజెక్టు గురించి మాట్లాడతా. మళ్ళీ ఈ నెలలోనే చంద్రబాబు గారిని కలుస్తా. గతంలో